హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? మనం లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులే అయిపోయింది కదా. ఈరోజు ఇంకొన్ని మంచి యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్య లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోస్లో చాలా టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏం లేదండి, మనం మార్కెట్ నుంచి పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా ఎక్కువ మొత్తంలోనే. అట్లా తెచ్చుకున్నప్పుడు అవి కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఒక నెల రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏం లేదు, మనం ప్లాస్టిక్ డబ్బా లేదంటే స్టీల్దైనా పర్లేదు తీసుకొని అడుగున ఒక పేపర్ వేసి మళ్ళీ పైన కూడా, లేదంటే సపరేట్కైనా తీసుకోవచ్చు, అదే పేపర్ని పైన కింద ఉండేలాగైనా చూసుకొని మూత పెట్టేసుకున్నాము అంటే మనకి నెల రోజులైనా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, చాలా రోజులే అయిపోయిందిలే స్టార్ట్ అయ్యి 2 వీక్స్ అయిపోయింది. ఇంకా మనం గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాము, చాలా కొబ్బరికాయలే వస్తూ ఉంటాయి కదా. అవన్నీ తీసి మనం ఏదైనా రెసిపీ చేయడం లేదంటే ఎండు కొబ్బరికాయ ఎండబెట్టుకోవడం చేస్తాము. అలాంటప్పుడు అది తీయడానికి రాదు నీట్గా. అలాంటప్పుడు మనం ఒక 1 అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం ఎన్నైతే తీయాలనుకుంటున్నాం వాటిని ఫ్రిడ్జ్లో ఉంచేసి, డీ ఫ్రిడ్జ్లో, నార్మల్గా కాదు డీ ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత అయితే బయటికి తీసాము అంటే మనకి చాలా నీట్గా అయితే చిప్ అయితే ఊడొచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చాక్తో నీట్గా లోపలికి గుచ్చినట్టు గుచ్చి తీయండి. అప్పుడైతే మనకి నీట్గా రౌండ్గా అయితే వచ్చేస్తుంది. మనం ఎండబెట్టుకోవచ్చు, లేదంటే ఏమైనా రెసిపీ అయినా చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేను ఒకటే చూపించాను, మీరు ఎన్నైనా కూడా ఇలాగే చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం పెరుగు వేసుకుంటూ ఉంటాం కదా, పెరుగు తోడు పెట్టుకొని వాడుకుంటూ ఉంటాము. కొంచెం అయితే అంటే కరెక్ట్గా వేయలేము కదా, ఎలా అలా కొంచెం అయినా మిగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడంటే వానాకాలం కాబట్టి అంత పుల్లగా అవ్వదు, కానీ కొంచెం సమ్మర్ ఎండాకాలం స్టార్ట్ అయిందనుకోండి బాగా పుల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు పుల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మన పచ్చి కొబ్బరి ముక్కు ఉంటుంది కదా, కొంచెం అయితే ఆ పెరుగులో కానీ గుచ్చి పెట్టాము అంటే మనకి పెరుగు అనేది అస్సలు పుల్లగా అవ్వదు. ఏదన్నా పుల్లగా ఉన్నా ఆ కొబ్బరి పీల్చేస్తుంది, అది చాలా ఫ్రెష్గా బాగుంటుంది. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మనకి ఉప్పు కానీ సాల్ట్ కానీ నెమ్ము నెమ్ముగా అయిపోతూ ఉంటాయి. మనం ఎంత దాన్ని నీట్గా మూత పెట్టి ఎంత చేసినా సరే అలా అవ్వకుండా ఉండాలి అంటే మన కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, కొబ్బరి వాడేసుకున్న తర్వాత చిప్ప ఇట్లా పగలు కొట్టేసి మనం మనం సాల్ట్, ఉప్పు ఇట్లా టేబుల్ మీద సాల్ట్ వాడుకోవడానికి వాడుకుంటాం. అట్లా ఎన్నిట్లైనా సరే వేసి పెట్టామంటే పొడి పొడిగానే ఉంటుంది. ఒక్కొక్కసారి సడన్గా ఇంటికి బంధువులు వస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు. అట్లా వచ్చిన వాళ్ళని ఊరికే పంపించలేము కదా, ఏదో ఒక స్నాక్ చేసి పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు చట్నీ కూడా కావాలి కదా. మనం రెండు వేయించే టైం లేదు అన్నప్పుడు ఈ విధంగా అయితే చేసుకోండి, సూపర్గా అయితే వర్క్ అవుతుంది. మనం బజ్జీ అయినా బోండా అయినా వేయడానికి అందరి ఇంట్లో దోసపిండి ఉంటుంది, బోండా వేసేస్తాం లేదా బజ్జీ వేస్తాం. చట్నీ కావాలి కదా, మళ్ళీ సపరేట్గా వేయించకుండా ఆయిల్లోనే ఇట్లా జ్యూస్ వడకట్టేది ఉంటుంది కదా, దాంట్లో పల్లీలు అయితే వేసి ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో అన్ని చించి వేయండి, లేదంటే పగిలిపోతాయి. చేశారంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది చట్నీ. తర్వాత మనం పిల్లలకైనా మన కోసమైనా పాప్కార్న్ అది తెచ్చుకుంటూ ఉంటాము. బయట ప్యాకెట్స్లో దొరుకుతూ ఉంటుంది. అది ఎప్పటి నుంచి నిలువ ఉంటుందో మనకి తెలీదు, ఆయిల్ అదంతా. అలా కాకుండా ఇట్లా మనకి మార్కెట్లో మొక్కజొన్న విత్తనాలు దొరుకుతాయి, అవి తెచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాము అంటే చాలా ఈజీగానే పాప్కార్న్ అయితే రెడీ అయిపోతుంది. ఏం లేదండి, ఉప్పు, కారం, పసుపు అది మీ ఇష్టం, వేస్తే వేయచ్చు, లేదు అంటే ఉప్పు కారం మస్ట్ అండ్ should వేసి ఆయిల్ అయితే వేసి బాగా ఒక 2 మినిట్స్ టాస్ చేసి స్టవ్ పైన పెట్టేసాము అంటే చూసారు కదా, చూపిస్తాను మీకు ఇప్పుడు. లైట్గా అయితే మనకి అవి పాప్కార్న్ రావడం కనిపిస్తూ ఉంటుంది. చాలా ఈజీగా, నేనైతే రావేమో అనుకున్నాను కానీ అసలు చాలా నీట్గా అయితే వచ్చాయి. చూసారు కదా, బాగా అయితే. నేనేమి మరీ మూత తీయడం అట్లా ఏం లేదు, చూస్తూనే ఉన్నాను వస్తాయా రావా, ఫస్ట్ టైం చేయడం కదా. మంచిగా అయితే వచ్చాయి, తప్పకుండా ట్రై చేయండి. మనకి బెడ్రూమ్స్లో ఇట్లా చేతికి అందేలాగా బెడ్ పక్కనే ఇట్లా స్విచ్ బోర్డ్స్ ఉంటాయి ఛార్జింగ్ పెట్టుకోవడానికి, దానికి హోల్స్ ఉంటాయి. చిన్న పిల్లలకి తెలియదు కదా, వాళ్ళకి అందిపోతాయి దగ్గర నుంచి ఇట్లా కింద నుంచి, అందులో వేళ్ళు పెట్టేస్తారు, షాక్ కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏం లేదండి, పెద్దవాళ్ళు పెట్టుకుంటాం కదా స్టిక్కర్స్, లేడీస్ అవి కొంచెం పెద్ద సైజులో అయితే తీసుకొని ఆ హోల్స్కి అయితే స్టిక్కర్స్ పెట్టేసాము అంటే ఇంకా మనం చేయి పెట్టినా సరే అస్సలు ఏం కాదు. నెక్స్ట్ ఇట్లాంటి మిర్రర్స్ వాడుకుంటూ ఉంటాం కదా, చిన్నవి కాబట్టి ఎక్కడికైనా ట్రావెల్కైనా తీసుకెళ్ళొచ్చు. అవి మనం చేతులతో ముట్టుకొని ఆయిల్ అంతా అయిపోయి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా ఫేస్కి అప్లై చేసేది, ఏ పౌడర్ అయినా పర్లేదు, వేసి క్లాత్ తీసుకొని తుడిచేసాము అంటే ఎటువంటి మరకలున్నా సరే చాలా నీట్గా పోయి మనకైతే నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.
మనం హ్యాండ్ బ్యాగ్స్ వాడుతూ ఉంటాం. హ్యాండ్ బ్యాగ్స్ అనే కాదు, ట్రావెల్ బ్యాగ్స్ అయినా, లేదు అంటే పిల్లల స్కూల్ బ్యాగ్ అయినా, లంచ్ బ్యాగ్ అయినా, ఏదైనా ప్రతి ఒక్కదానికి ఇప్పుడు జిప్పులు వస్తూ ఉన్నాయి కదా. పిల్లలు అయితే మరీ ఇట్లా ఇట్లా తీసేస్తారు, జిప్పులు పోతాయి, ఒక్కోసారి స్ట్రక్ అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం వ్యాజ్లిన్ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది ఈ వ్యాజ్లిన్ అనేది. అది తీసుకొని జిప్పుకు అయితే అప్లై చేసి మనం వేసాము అంటే చాలా ఈజీగా అయితే మనం జిప్ అయితే వచ్చేస్తుంది, అస్సలు పాడవ్వదు. కంపల్సరీగా పిల్లలు లంచ్ బ్యాగ్కి స్కూల్ బ్యాగ్ కూడా అప్లై చేయండి. అలాగే మన టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో మంచి టిప్స్ కోసం thank you for watch. చూస్తూ ఉండండి మన ఛానల్.